ముఖ్యంగా యూత్ మంచి ప్రోత్సాహం ఇచ్చారు వాళ్ళు.
రాష్ట్రంలో మీడియాపై ఎన్ని దాడులు జరుగుతున్నా మౌనంగా ఉన్న తెలంగాణ రాష్ట్ర మీడియా అకాడమీ చైర్మన్ అల్లం నారాయణ వెంటనే రాజీనామా చేయాలని తెలంగాణ జర్నలిస్ట్ సంక్షేమ సంఘం గ్రేటర్ హైదరాబాద్ సహాయ కార్యదర్శి ఎండి సద్దాం డిమాండ్ చేశారు. సోమవారం సద్దాం పత్రికా ప్రకటన విడుదల చేశారు. జర్నలిస్టులపైన ఇప్పటి వరకు అనేక సంఘటనలు జరిగాయని, సర్పంచ్ల నుండి మంత్రుల వరకు తమ అక్రమాలపై వార్తలు రాస్తున్న జర్నలిస్టులను నానా దుర్భాషలాడుతూ చంపుతానని బెదిరిస్తున్న ప్రెస్ అకాడమీ చైర్మన్ అల్లం నారాయణ నోరు ఎత్తకపోవడం విడ్డూరమన్నారు. తెలంగాణ రాష్ట్రంలో అడుగడుగునా పత్రికా స్వేచ్ఛను హరిస్తున్నారని మండిపడ్డారు.
అకాడమీ చైర్మన్ మీరు ఎక్కడున్నారు? అల్లం నారాయణ గారు మీరు ఎక్కడున్నారు? అసలు ఇంతవరకు జర్నలిస్టులపై ఇంతగానం దాడులు జరుగుతుంటే మీరు ఎందుకు పట్టించుకోవడం లేదు? నిన్న మహబూబ్ నగర్లో రాజ్ న్యూస్ రిపోర్టర్ల పైన కూడా దాడి జరిగింది. వా మీరు అసలు ఎందుకు ప్రతి ఒక్క విషయంలో ఎందుకు స్పందించడం లేదు? మీకు రాష్ట్ర చైర్మన్గా పదవి పైన ఉండే అర్హత మీకు లేదు. కావున తక్షణమే మీరు రాజీనామా చేయాలనేసి టీజేఎస్ఎస్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే మేము ప్రతి దగ్గర, ప్రతిరోజు, ప్రతి చోట ఏదో ఒక ఉద్యమంలో పాల్గొంటున్నాం. ప్రతి ఒక్క మీడియా సోదరునిపై దాడులు జరుగుతుంటే మీరు ఇంట్లో పాల్గొని ఏం చేస్తున్నారు? మీరు తక్షణమే రాజీనామా చేయండి. అల్లం నారాయణ గారు మీరు రాజీనామా చేయండి, లేకపోతే స్పందించి జర్నలి. నేను T J S S Hyderabad greater హైదరాబాద్ joint secretary Saddam మాట్లాడుతున్నాను. మీడియాపై ఇప్పటి వరకు దాదాపు ఒక నాలుగైదు చోట్ల ఎమ్మెల్యేలు దౌర్జన్యాలకు పాల్పడి చంపేస్తా, నరికేస్తా అని చెప్పడము, కానీ ఇంతవరకు మన తెలంగాణ.